శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు.
మరి ఏది మీకు సంభవింపదు. దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువ ఆయన మిమ్మలను శోధింపబడనీయడు.
మీరు సహించగలిగిన ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింప శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకుని మార్గములను కలుగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకుని మార్గమును కలగచేయు. ఇంకా ఇక్కడ మాట్లాడినటువంటి మాటను మనం చూసినట్లయితే, సాధారణంగా సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మీకు ఏది కూడా, సాధారణంగా శోధనలు ఎవరికి వస్తాయండి? బైబిల్లో చెప్తారు, ఎవరికి వస్తాయి? ఇంకొక విషయం తెలుసా? శోధకుడు ఉన్నంత కాలం శోధన వస్తుందట. మరి శోధకుడు లేకుండా ఉంటాడండి? శోధకుడు ఉంటాడు, కానీ వాడు ఉన్నంతకాలం శోధన. ఎందుకంటే వాడు శోధకుడు ఉన్నాడు కాబట్టి శోధిస్తూనే ఉంటా అంటాడు. మనుషులని శోధిస్తూ ఉంటాడు, మనుషులని పరీక్షిస్తూ ఉంటాడు, మనుషులని తిడుతూ ఉంటా ఉంటాడు. ఇంకా వాడు అనేక రీతులుగా వారి ప్రయత్నాలని చేస్తూ ఉంటాడు. కాబట్టి శోధకుడున్నంత కాలం శోధన ఉంటుంది. అందుకనే సాధారణంగా మనుషులకు కలిగే శోధనలే వస్తాయి. నీకు అంతకు మించి నువ్వు నాలుగో తరగతి చదువుతాను, లేకపోతే ఐదో తరగతి చదువుతాను. ఈ నాలుగో ఐదో తరగతి చదువుతున్న వారికి టెన్త్ పరీక్ష పెట్టాడు దేవుడు. పెడతాడా అండి? పెడతాడా అండి? అంతే, ఇక వేరే ధైర్య వేరే అధైర్యం వాళ్ళకు రాదు. ఎందుకంటే నేను వింటా అంటా, నేను చూసి సెల్ పెట్టుకొని వింటా అంటది, వాట్సాప్ ఆన్ చేయి, వైఫై ఆన్ చేయి అంటా అంటది, వాక్యం వింటా అంటది అంతే. ఆమె ఏదో టీవీ సీరియల్ చూడదు, లేకపోతే ఏదో జబర్దస్తి చూడదు, న్యూస్ కూడా సరిగా చూడదు. వందల ఒక శాతమే న్యూస్ చూస్తుంది, ఒక శాతం మాత్రమే. ఎప్పుడు చూసినా వాక్యమే. శోధన జయించువాడు ధన్యుడు.
ధన్యుడు.
శోధనలు రాక తప్పవు. ఆరాధించనా నీ మహిమనే కొనియాడనా, ఆరాధనా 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 ఆరాధనా, కృపలో నిలిచి ఆరాధించనా నీ మహిమే కొనియాడా. ఆయన మనమున్నాం, ఎందుకంటే ఆయన కృప లేకపోతే మనం చేయలేము. ప్రార్థిస్తున్నాం, వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం, అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాకు అనిపించింది ఏంటంటే, దేవుడు బైబిల్లో చెప్పినది ఏ ఒక్క మాట కూడా పొందుకోదండి. మనకు అనిపిస్తుంది వింటాం, ఇప్పుడు కూర్చున్నంతసేపు వింటాం, నువ్వు అటు నేనటు ఫిల్మ్ లాగింగే మళ్ళీ బతుకుంటే వచ్చే వారం కలుస్తావు, లేకపోతే లేదు. నేను కూడా అంతే, మీరు కూడా అంతే. ఎందుకంటే గ్యారంటీ అనేది ఇలా లేదు. అసలు సేవకుడే ఉండి కూడా నేను వచ్చే వారం నేను ఇది చేస్తా అని చెప్పడానికి కూడా వీల్లేదట. బ్రతికు ఉంటే ఉంటే దేవుని చిత్తమైతే, దేవుని రాకడ ఆలస్యమైతే మళ్ళీ నేను వచ్చే వారం వస్తాను అన్నాడు మందిరానికి. ఏమన్నాడ? దేవుని రాకడ ఆలస్యం అయితే నేను బతుకుంటే వచ్చే వారం వస్తానని వాగ్దానం చేసుకోవాలన్నాడు మందిరంలో. ఇళ్ళకి బయటికి వెళ్తాను, వచ్చే వారం బతుకుంటే వస్తా ప్రభా. ఇప్పుడు పగడాల ప్రవీణ్ చనిపోయాడు. ఎక్కడో ప్లాట్ కొన్నాడు ఆరు వందల గజాలు, అటు వెళ్తా ఉండు. ఎంత జరిగిందో, ఎంత స్టోరీ జరిగిందో అందరికీ తెలిసిందే. వింటూనే ఉన్నారు, రకరకాల వార్తలు రకరకాలు వస్తానే. ఇంట్లోకి బయటికి వెళ్ళి వస్తాను అనుకున్నాడు, వచ్చిండు ఇంటికి. ప్రపంచం క్రైస్తవులంతా కదిలిండు, దేశంలో క్రైస్తవులంతా కదిలిండు. అయినా కానీ ఇంటికి రాలే, తెలియదు. సేవకుడైనంత మాత్రంలో రే అందుకంటాడు, ఏమి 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 తిను, రే తినుడు గురించైనా, ధరించుకున్నకైనా, ప్రాణముల గురించిమైనా నీకేది కూడా తెలియదు. ప్రవచనాత్మకమైనటువంటి సందేశం. ఏం సందేశం అనేది? ప్రవచనం. ఇది దీన్ని నమ్మితే ప్రవచనం. అందుకని అంటున్నాడు, మనకు చాలా ఉంటాయి. అందుకంటాడు, శోధకుడు ఉన్నంత కాలము శోధన ఉంటుంది. శోధన రాక తప్పదు, కానీ తప్పించుకునే మార్గమును కలగ చేయవాడు దేవుడే. హాయిగా నిద్రపోవాలి. విత్తినా ఆ విత్తనము మొలుస్తుంది, ఆ విత్తనము ఫలిస్తుంది, ఆ విత్తనము ఫలించుతుంది. విత్తనము దేనైనా పగలగొట్టుకుని పోతుంది తెలుసా? పెద్ద గోడ ఉందనుకో, దాని పక్కన విత్తనం పెట్టు, ఏమైపోతుందండి? ఆ గోడ పగిలిపోతుంది. ఇంకో విషయం తెలుసా? పక్కన ఒక రాయి ఉన్న రాయి కూడా లేస్తా ఉంటది తెలుసా? మా ఇంటికాడైతే ఆ మూలకు, ఈశాన్య మూలకు ఒక చిన్న గెట్టు రాయి ఉండే, దాని వెంబడి యాప చెట్టు మొలిచింది. రాయి పెద్దగా ఉన్నది. రమేష్ ముందర డ్రమ్ అంత ఉన్నది, ఆ కాంగ అంత ఉన్నది రాయి. ఏం రాయి అది? గెట్టు రాయి. దాని వెంబడి చిన్న యాప చెట్టు ఉన్నది. ఎంత ఉన్నది అది? జానెడు ఉన్నది. ఇప్పుడు రాయి పెద్దగుందా, చెట్టు పెద్దగుందా? కొద్ది రోజుల తర్వాత ఆ రాయి పుడికన పడ్డది బాయిల. ఎందుకు పడ్డది చెప్పండి? ఆ చెట్టు పెరిగింది. నీ సమస్య ఎంత పెద్దదైనా సరే నువ్వు విశ్వాసంలో ఎదుగుతా ఉంటే నీ పక్కన ఉన్నది అది బాయిలో పడిపోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. నీ సమస్య పడిపోవాలి. ఎందుకు పడిపోవాలంటే నీలో విశ్వాసం నువ్వు మొలకెత్తుతున్నావు, నువ్వు మొలుస్తున్నావు. నువ్వు మొలిచిన తర్వాత నీ సమస్య ఓ సమస్య పో, ఓ సమస్య పో, ఊగను అనవసరము లేదు, అదే పోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఏది కావాలో తండ్రికే తెలియదు. నువ్వేం తింటావో, ఏం తిందువో, ఏం తాగుదువో, ఏం తాగుదువో, ఏం ధరించుకుందువో, నీ ప్రాణమును గురించి, నీ దేహమును గురించి నేను చింత. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం చేయండి.
ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప యూదయ సమరయ దేశముల అందరూ అందరూ చెదిరిపోయి. హల్లెలూయా. ఆ కాలమందు యెరూషలేములో గొప్ప హింస కలిగిందట. ఏం జరిగిందండి? గొప్ప హింస మామూలుగా లేదట. ఎలా ఉందట? మీకు ఎవరైనా హింస పెట్టాలని ఒకటే హింస, ప్రార్థనకు రా అంటేనే హింస. ప్రార్థన ఉందిరు అంటేనే ఈ అయ్యగారికి ఎక్కడ పని లేదు, వాళ్ళని పడుకొని ఇలా పడుకొని వస్తాను, చేసేస్తే అయిపోతుంది వారం వారం అని చేసి అట్లా అనుకోరులే కానీ జోకా. అయితే ఆ కాలమందు హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములయందు చెదిరిపోయి వెళ్ళి ఆయన సన్నిధిలో కన్నీరు కారిస్తే దేవుడు కన్నీటిని దాటిపోయే దేవుడు అండి. దేన్నైనా దాటిపోయే దేవుడు. ఇక్కడ అపోస్తులు మాత్రమే మిగిలినట. నువ్వు ఒక్కరివే మిగిలాల కష్టాలలో, నువ్వు ఒక్కరివే మిగిలాలి. వామ్మో, ఆమెకు వచ్చిన కష్టం, ఆయనకు వచ్చిన ఆరో అధ్యాయం చివరి పదిహేనవ వచనంలో ఉన్నది. ఏం చేస్తారంటే మనకు కూడా కష్టాలు వస్తాయి. ఏం చేస్తామండి? కష్టాలు వస్తాయి. ఈ కష్టాలు వచ్చినప్పుడు అందరు ఇప్పుడు ఇలా ఏ చేయాలి, ఎన్కౌంటర్ చేయాలని కూర్చున్నారు. కానీ కూర్చుంటే స్టెఫెను ఆత్మ చేత నింపబడ్డాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పదవ వచనం చదువుతాను వినండి. అందులోనే ఆరో అధ్యాయం పదవ వచనం చదువుతాను వినండి. చదవండి.
మాటలాడుటయందు అతడు అగరపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను
మాటలాడుటయందు అతడు ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయి.
వారు ఎదిరింపలేకపోయారు.
హల్లెలూయా. ఆత్మతో ఉన్నప్పుడు ఎదిరింపలేకపోయారట. కానీ ఆ పదిహేను వచనంలో సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము
అతని వైపు అతని ముఖము దేవదూత ముఖము వలె.
ఏమైతే మోషే ముఖం అంటే దేవదూత కనపడదని మనం చదువుకున్నాం. ఇప్పుడు విశ్వాసి ముఖం ఎట్లుందట? దేవదూత ముఖం లెక్కుందట. ఆయన ఎవరండి? స్టెఫెన్ ఎవరు? విశ్వాసి. స్టెఫెన్ ఎవరండి? విశ్వాసే, కానీ ఆత్మచేత నింపబడ్డ విశ్వాసి. హల్లెలూయా. ఇప్పుడు అతని ముఖం చూస్తే ఎట్లుందట? ముఖము దేవదూత ముఖము వలె వారికి కనపడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బంద్ రమేష్. దేవదూత ముఖము, చాలా జాగ్రత్తగా వినండి, ముగింపులో ఉన్నాము. దేవదూత ముఖము లెక్క కనపడదట. ముఖం లేక తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమైన దేవుని దేశముని స్వదేశమును విడిచి బయలుదేరి నీకు చూపించబో దేశమునకు రమ్మని అతనితో చెప్పెను అని అబ్రహాం కాంచెలు స్టార్ట్ చేసిండటండి వాక్యం చెప్పడం. మంచిగానే ఉన్నదట కథ.
పాత కథ చెప్తాడు కదా, చాలా బాగుంది. అబ్రహాం గురించి చెప్పిండట, ఇస్సాకు గురించి చెప్పి, యాకోబు గురించి చెప్పిండు. యాకోబు పన్నెండు గోత్రం ఎనిమిది వచనంలో చదువుతాను. ఆ, కింది వచనంలో యాకోబు తన పన్నెండు గోత్రములు కలిగిన వారికి సున్నతి చేయించి ఆ గోత్రపు ఆ తర్వాత యోసేపు వీళ్ళందరినీ కన్నారు. పద్నాలుగు వచనంలో యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపి డెబ్బై.